అది ఈ రాష్ట్రానికి చెందిన నా బిడ్డల కోసమే. ప్రజల వల్లే మనం, ఈ ప్రజల కోసమే మనం అని అహర్నిశలు శ్రమిస్తున్న నిజమైన కార్యకర్తలారా, ఇంకో నలభై రోజుల్లో శాసనసభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ఏ విధంగా మనం ప్రచారం చేసి ప్రజల ఓట్లు సేకరించాలి, దాని గురించి తెలుసుకోవడానికే ఇక్కడ సమావేశమయ్యాం. మీ అభిప్రాయాలు చెప్తే మనం చర్చించుకుందాం.
అన్నగారు, మీ మొహం మాత్రం చూపించండి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ మనమే గెలుస్తాం. నెక్స్ట్ సీఎం మీరే.
నన్ను పొగిడి మాట్లాడక్కర్లేదు, పనికొచ్చే సలహా ఉంటే చెప్పు, లేదంటే కూర్చో.
అలాగే అన్నగారు.
అధికార పార్టీ అరాచకాలు, నెరవేర్చలేని ప్రమాణాలు, అమలు చేయలేని పథకాలు, ఇలా వాళ్ళ మీద లేని పనులు చెప్పి ఓట్లడగొచ్చుగా.
వామపక్షాలను విమర్శించడం కంటే ప్రజలకు మనం చేసిన మంచి చెప్పి ఓట్లు అడుగుదాం. ప్రజాస్వామ్యం అంటే అదే కదా. మన పార్టీకంటూ ఓ సిద్ధాంతం, ఓ లక్ష్యం ఉంది.
ప్రజలకి మంచి చేయడం తప్పు అనే జ్ఞానం కూడా లేకుండా అన్నగారు మాట్లాడుతున్నారు.
తప్పు లేకపోవడం.